నమస్తే, welcome to Swatantra focus. నేను రహీం. లేటరల్ ఎంట్రీ విధానంపై ప్రతిపక్షాలు చేసిన విమర్శలను భారతీయ జనతా పార్టీ తోసిపుచ్చింది. లేటరల్ ఎంట్రీ విధానంలోనూ రిజర్వేషన్లు ఉంటాయని బీజేపీ నేతలు స్పష్టం చేశారు. లేటరల్ ఎంట్రీ విధానంతో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు ఎటువంటి ముప్పు లేదని క్లారిటీ ఇచ్చారు. అసలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం లేటరల్ ఎంట్రీ విధానాన్ని మొదట తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీయేనని ఎదురుదాడి చేసింది.
లేటరల్ ఎంట్రీ విధానం దేశవ్యాప్తంగా వివాదం రేకెత్తించింది. ప్రస్తుతం జాతీయ రాజకీయాల్లో లేటరల్ ఎంట్రీ విధానమే హాట్ టాపిక్గా మారింది. ఒకవైపు లేటరల్ ఎంట్రీ విధానంపై ప్రతిపక్షాలు నిప్పులు చెరుగుతుంటే, మరోవైపు విపక్షాలపై ఎదురు దాడి చేస్తోంది కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ. లేటరల్ ఎంట్రీ విధానంపై ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేసిన విమర్శలను కేంద్ర సమాచార ప్రసారాల శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తోసిపుచ్చారు. అసలు లేటరల్ ఎంట్రీ విధానాన్ని దేశంలో తీసుకొచ్చిందే యూపీఏ ప్రభుత్వమని అశ్విని వైష్ణవ్ గుర్తు చేశారు. గతంలో తాము ప్రవేశపెట్టిన లేటరల్ ఎంట్రీ విధానంపై రాహుల్ గాంధీ ప్రస్తుతం విమర్శలు చేయడం అందరినీ నివ్వెరపరుస్తోందన్నారు. కాంగ్రెస్ పార్టీ రెండు నాలుకల ధోరణికి రాహుల్ గాంధీ చేసిన విమర్శలు నిదర్శనమని అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు.
जो ये लेटरल एंट्री का खेल चल रहा है, कोई पहली बार नहीं हो रहा है। न इसमें आरक्षण है, न इसमें संविधान की कहीं जो व्यवस्था है उसका पालन है। अपने लोगों को खुश करने के लिए लेटरल एंट्री कर रहे हैं। हो सकता है भारतीय जनता पार्टी किसी नए भ्रष्टाचार की तैयारी कर रही हो और लेटरल एंट्री वाले लोगों से करा करके वो फिर भाग जाएं भारत छोड़ करके।
लेटरल एंट्री या डायरेक्ट एंट्री कर रहे हैं, पिछले दरवाजे से आप एक तरह से आरक्षण को ख़त्म कर रहे हैं और संविधान के साथ खिलवाड़ कर रहे हैं। तो जो राहुल गांधी लगातार कहते आए हैं कि नब्बे सचिवों में से सिर्फ तीन ओबीसी हैं या रिजर्व कैटेगरी के हैं, तो उनकी बात सही थी। और जो हम लगातार चुनाव में भी उठा रहे थे कि साहब ये संविधान बदल देंगे, तो देखिए शुरुआत तो ऐसे ही होती है, बैकडोर से संविधान बदलना शुरू कर दिया है।
లేటరల్ ఎంట్రీ విధానంపై ప్రతిపక్షాల విమర్శలను భారతీయ జనతా పార్టీ ధీటుగా తిప్పికొట్టింది. లేటరల్ ఎంట్రీ విధానంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు రిజర్వేషన్లు ఉండవంటూ రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలు నిరాధారమని అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు.
అవగాహన లేకపోవడంతోనే రాహుల్ గాంధీ విమర్శలు చేస్తున్నారని కేంద్ర మంత్రి ఎదురుదాడి చేశారు. లేటరల్ ఎంట్రీ విధానంలో రిజర్వేషన్లు ఉంటాయని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ స్పష్టం చేశారు. ఇందుకు సంబంధించి నియామకాలలో పాటించే అనేక నిబంధనలను అశ్విని వైష్ణవ్ ఉదహరించారు. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం లేటరల్ ఎంట్రీ విధానాన్ని రాహుల్ గాంధీ వివాదాస్పదం చేస్తున్నారని అశ్విని వైష్ణవ్ మండిపడ్డారు. వాస్తవానికి ఉన్నత ఉద్యోగాల్లో భర్తీకి లేటరల్ ఎంట్రీ విధానాన్ని తొలిసారి ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీయేనని అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. రెండు వేల ఐదులో వీరప్ప మొయిలీ అధ్యక్షతన ఏర్పాటైన రెండో ఎస్ఆర్సీ లేటరల్ ఎంట్రీ విధానాన్ని సమర్థించిందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. అప్పట్లో యూపీఏ ప్రభుత్వం ఆమోదించిన లేటరల్ ఎంట్రీ విధానాన్ని ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేయబోతోందని అశ్విని వైష్ణవ్ వివరణ ఇచ్చారు. పూర్తిగా పారదర్శకంగా లేటరల్ ఎంట్రీ విధానాన్ని అమలు చేయాలని నరేంద్ర మోడీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భావిస్తోందని వెల్లడించారు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్.
लेटरल एंट्री का खेल चल रहा है, कोई पहली बार नहीं हो रहा है। न इसमें आरक्षण है, न इसमें संविधान की कहीं जो व्यवस्था है उसका पालन है। अपने लोगों को खुश करने के लिए लेटरल एंट्री कर रहे हैं। हो सकता है भारतीय जनता पार्टी किसी नए भ्रष्टाचार की तैयारी कर रही हो और लेटरल एंट्री वाले लोगों से करा करके वो फिर भाग जाए बाहर।
కాగా లేటరల్ ఎంట్రీ పద్ధతిపై ప్రతిపక్షాల విమర్శలను బీజేపీ IT విభాగం చీఫ్ అమిత్ మాలవీయ తోసిపుచ్చారు. ఎటువంటి మార్గదర్శకత్వాలు లేకుండా లేటరల్ ఎంట్రీ విధానాన్ని అమలు చేయాలని గతంలోని యూపీఏ ప్రభుత్వం భావించిందని అమిత్ మాలవీయ ఆరోపించారు. అయితే ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ నూటికి నూరు శాతం పారదర్శకంగా వ్యవహరిస్తోందన్నారు. యూపీఏ ప్రభుత్వం తీసుకువచ్చిన లేటరల్ ఎంట్రీ విధానం అంతా లోపాలమయమన్నారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఆ లోపాలను సరిచేసిందన్నారు అమిత్ మాలవీయ. నిర్దిష్ట నిబంధనలు, రిజర్వేషన్ కోటాను అనుసరించేలా ఒక సమగ్ర విధానాన్ని రూపొందించామన్నారు.
లేటరల్ ఎంట్రీ విధానాన్ని లోపరహితంగా కేంద్ర ప్రభుత్వం రూపొందించిందన్నారు అమిత్ మాలవీయ. లేటరల్ ఎంట్రీలో రిజర్వేషన్లను అటకెక్కించారన్నది అవాస్తవమన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల రిజర్వేషన్ల అమలుకు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు అమిత్ మాలవీయ. మొత్తం మీద లేటరల్ ఎంట్రీ పద్ధతిపై దేశవ్యాప్తంగా రచ్చ నడుస్తోంది. అధికార, ప్రతిపక్ష సభ్యుల మధ్య తీవ్ర స్థాయిలో ఆరోపణలు, ప్రత్యారోపణలు నడుస్తున్నాయి.
ఏమైనా లేటరల్ ఎంట్రీ విధానంపై దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు నడుస్తున్నాయి. ఇది వాటి స్వతంత్ర FOCUS. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.